చెట్లు పెంచడం ఇంత కష్టం అని చెప్పి పెంచేదాకా తెలియలేదు. చిన్నప్పుడైతే గనక అమ్మ పెంచడం చూసి ఇంత ఈజీగా పెంచేస్తాంది అమ్మ అయితే నేనెందుకు పెంచకూడదా అని చెప్పేసి ఒక ప్రయత్నం అయితే చేద్దాము అని అనుకున్నాను. ఫస్ట్ అయితే గనక మట్టి సరిగ్గా లేదు ఇంట్లో, మట్టి అయితే తీసుకొద్దామని యూట్యూబ్‌లో బాగా సెర్చ్ చేసి అక్కడెక్కడో దిల్‌సుఖ్ నగర్‌లో మట్టి అమ్ముతున్నారు అని చెప్పేసి ఆ మట్టి కోసం అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడ నుంచి ఎరువులు, దాంతో పాటు ఆ జర్రులు ఉంటాయి చూడండి, జర్రులు కాదు సంథింగ్ ఏంటి ఎర్త్ వార్మ్స్. ఎర్త్ వార్మ్స్ దాంతో పాటు మట్టి, ఎరువు అన్నీ కూడా తీసుకొచ్చేసాను. ఒక రెండు వేల రూపాయలది. కార్‌లో మొత్తం ప్లేస్ లేదు అన్నా సరే కార్ డిక్కీలో కూడా కుక్కి మరీ తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత తీరా మట్టి చూస్తేనేమో అస్సలు బాలేదు. వాళ్ళు ప్యాకింగ్ చేసేసి అలా అమ్మేస్తున్నారు. దాని తర్వాత మళ్ళా నర్సరీకి వెళ్ళేసి ఒక నాలుగు బ్యాగులు మట్టి అయితే తీసుకొచ్చేసి డాబా పైన నాలుగు మొక్కలైతే పెంచుతున్నాను. ఫస్ట్ అయితే మాత్రం తోటకూర నేనున్నాను అని చెప్పేసి వచ్చేసింది. సొర, బీర అయితే మాత్రం పాదులు వస్తున్నాయి కానీ పువ్వులైతే రావటం లేదు. ఆకుకూరలు పెంచడం ఈజీయే కానీ, కానీ దాని మెయింటెనెన్స్ కూడా కొంచెం కష్టంగా ఉంటది. కట్ చేసుకుని మళ్ళీ దాని పక్కనున్న గడ్డి కూడా పీకేయాలని చెప్పి ఇప్పుడు దాకా తెలియలేదు. ఫస్ట్ టైం అయితే కనుక ఇలా ఆకుకూరలు ఇవన్నీ నేను పెంచినవి, అమ్మా నాన్న పెంచడం అటు పక్కన పెట్టండి, ఈ మొక్కలు మాత్రం నేను వేసుకున్నవి మాత్రమే. గులాబీ చెట్టు మాత్రం కాశ్మీర్ గులాబీ అంట, ఇది వచ్చేసి నర్సరీ నుంచి తీసుకొచ్చాను. ఆ నర్సరీ నుంచి తీసుకురాగానే ఒక కలర్లో వచ్చింది. ఒక రెండు నెలలు అయిన తర్వాత మళ్ళీ పింక్ షేడ్లో వచ్చింది. ఒక చెట్టుకే రెండు ఆకులు రెండు పూలు వస్తాయని నేను అస్సలు అనుకోలేదు. చెట్లు పెంచడం కూడా ఇంత కష్టపడాల్సి వస్తుందని చెప్పి అస్సలు అనుకోలేదు. ఏది కూడా తేలిగ్గా రాదు కదా, ఏదైనా కష్టపడితేనే వస్తది. అలానే యూట్యూబ్లో కూడా కష్టపడాలి.